రాష్ట్రాన్ని పాలించడం కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డికి రాదంటున్న భారత అధినేత కేసీఆర్ పదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క విమర్శించారు దళిక తెలంగాణలో అప్పగిస్తే ఏడు పాయింట్ యాభై లక్షల కోట్ల అప్పులు మిగిల్చారని ఆ పాపాలను ఒక్కొక్కటిగా కడిగిస్తే కొత్త రుణాలు చేయకుండా సంక్షేమ పథకాలను అమలు చేసిన కాంగ్రెస్కు పాలించడం చేత కాదా అని ప్రశ్నించారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రావు పేట పామాయిల్ పరిశ్రమ ఆవరణంలో శనివారం విద్యుత్ ఉప కేంద్రాల నిర్మాణాలకు రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే ఆదినారాయణ రామసాహేమ రఘురామరెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు ఈ భట్టి విక్రమార్క మాట్లాడారు పదేళ్ల పాలనలో నాటి సర్కారు కాళేశ్వరం పేరుతో లక్ష కోట్లు గోదాట్లో పూసింది రాష్ట్రంలో ఏక కాలంలో నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇంధ్రమ ఇల్లు మూడు వేల ఐదు వందల కోట్లతో చేపట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన ఏడాదిలో యాభై ఏడు వేల ఉద్యోగాలు చేశాం ప్రతి శాసనసభ నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు తగ్గకుండా నీళ్లు ఇస్తాము ఇరిగేషన్ ప్రాజెక్టు పెడతామని చెప్పారు పెట్టారా మరొక పరిశ్రమ ఏమైనా పెట్టారా ఒక పెద్ద నీటి పారుదల ప్రాజెక్టు ఏమైనా కట్టి ఒక నాగార్జున సాగర్ ఒక శ్రీశైలం లాను ఒక ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు లాగను ఒక కడియం ప్రాజెక్టు లాగా లేకపోతే ఒక దేవాదుల ప్రాజెక్టులను లేకపోతే ఒక శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులను ఆయన కట్టారా అంటే ఏదీ లేదు ఇచ్చిన హామీలు చేయలే తెచ్చిన డబ్బులు పెట్టి ఇటువంటి ప్రాజెక్టులు కట్టలేదు కట్ట కట్టక ఒక కాళేశ్వరం కడితుంది అక్కడ బాబు అది కరెక్ట్ కాదని చెప్తే లక్ష కోట్లు తీసుకొచ్చి అక్కడ ఆ గోదావరిలో పోసి ఇవాళ అది కుంగిపోయేటట్టు చేసి ఆ డబ్బులు కూడా దేనికి బలికి రాకుండా చేసి అంతిమంగా అన్నీ చేసి రాష్ట్రాన్ని దివాళా దీపించి రాష్ట్ర సొమ్మంతా కాజేసి మళ్ళీ తిరిగి తగుదనమ్మా అని వచ్చి ఈరోజు ప్రజల కోసం ఏడు లక్షల కోట్ల అప్పు మేము మా మీద పడేసిపోయినా ఈ రాష్ట్రాన్ని కుదబెట్టి బ్యాంకులకి ఏడు లక్షలు ఏడున్నర లక్షల కోట్లు అప్పు తెచ్చినా ఈ ప్రజలకు మనం ఏదో చేయాలనేటువంటి ఆలోచనతో ఈనాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర కేబినెట్లో ఉన్నటువంటి సహసన మంత్రివర్గ సభ్యులు అందరూ ఆలోచన చేస్తారు పేదవాళ్ళు ఇళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఆరాడిచినటువంటి చిన్నటువంటి ఇళ్ళు రావట్లేదు మనం ఎట్టి పరిస్థితుల్లో పేదవాళ్ళందరికీ ఇల్లు ఎట్టి పరిస్థితులు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్లని ఒకటే సంవత్సరం శాంక్షన్ చేసుకుని ఈరోజు ముందుకు పోతా ఉన్నామే ఏమీ కనపడలేదా నీకు ఉద్యోగాలు ఇస్తా అంటే రాష్ట్రంలో ఇంటికి ఉద్యోగం ఇస్తా అంటే పాప బిడ్డలంతా చదివించుకొని ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకి బిడ్డలకి